హాయ్ ఫ్రెండ్, ఈరోజు వికారాబాద్కి వచ్చిన గేదెలు చూడండి. నేను రేట్ల తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా షార్ట్ వీడియోలల్లో. ఇప్పుడైతే మీరు బర్రెలను చూడండి, ఎన్ని వచ్చినాయి ఏంది అనేది, ఒకటి మంచిగా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చూసుకోండి. ఆయన చిట్టన్న దోస్త్ ఆయన. ఈరోజు చూడండి అన్న, వికారాబాద్ చాలా రష్ ఉంది ఈరోజు, మంచిగా ఉన్నాయి. దా ఎంబడి మళ్ళీ తీద్దాం దా లచ్చు. ఇవి నాలుగు లీటర్లు పెట్టుకోవచ్చు అన్న. సార్ క్యాజువల్గా చూడండి అన్న, మీకు నచ్చితే చూడండి. వచ్చిన బర్రెలు అయితే మీకు చూపిస్తా. ఈరోజు వికారాబాద్ బాగానే వచ్చినాయి. ఇవి ఎనభై వేలు, ఎనభై అంటే ఎనభై తొంభై వేలు చెప్తున్నారు అన్నోళ్ళు. దూడలు వచ్చినాయి, బర్రెలు ఎలా అయితే బర్రెలు ఫుల్ బర్రెలు వచ్చినాయి అన్న, ఒకసారి చూడండి మీరు. ఇవి ఉట్టి దున్నపోతు ఇట్లా వచ్చింది. దున్నపోతు రెండు దున్నపోతులు అనేవి
పడ్డా
ఇంకా దున్నపోతు ఉందిగా.
పడ్డాయి.
ఇగో ఇది ఒక దున్నపోతు ఇలాగ వచ్చింది. పడ్డా పోమే పోమే, ఇంకా చేసేపు చూస్తాం. లేవు చెప్పు, బర్రె గురించి చెప్పు, బర్రె ఎట్లా ఏంది, ఏ బర్రె తీసుకోవాలి చెప్పు జరా. దాలచ్చు ఈ బర్రెలను చూసి, ఈ బర్రెలను చూపిస్తుందా లచ్చు దా. ఏం చేసావు ఉరికేగలే ఆయనతో. అవి చిన్న బర్రెలు వచ్చినాయి, చాలా బర్రెలు వచ్చినాయి ఈరోజు, చిన్నవి చూడండి. అన్న వాళ్ళు ఇవి చూపిస్తారు, లక్ష ఎనభై వేలు చెప్తారు రెండు కలిపి. మీరు చూసుకోండి అన్న, ఒకసారి దగ్గరుండి చూపిస్తారు చూడండి. మూడు ఒక్కని పట్టుకున్నావా? హాయ్ హాయ్ బేరం ఆడుతురు.
చూపిస్తున్నాడు. దా అవి మూడు కలిపి రెండు లక్షల నలభై లక్ష రెండు లక్షల యాభై నలభై చెప్తారు వాళ్ళు. మళ్ళీ వేరే వాళ్ళు తీసుకుంటారు అవి. ఇది చూడండి అన్న, బర్రె బాగుంది. మస్తు బర్రెలు వచ్చినాయి అన్న ఇది అలా నాలుగు బర్రెలు. ఇది లక్ష ఇరవై చెప్తున్నాడు అన్న, పూటకు నాలుగు ఇస్తుందంట. దానికి సంబంధించిన పిల్ల. ఒకసారి చూడొచ్చు బర్రెను. కానీ ఇంత స్పీడ్ అమ్ముడైనాయి కదా అన్నవి. ఒకసారి చూడండి, పూటకు నాలుగు చెప్తురన్న. ఇది ఏమమ్మా నేను ఫోటో తీస్తున్నా, ఫోటో పిల్లికండ్లు ఒక దిక్కు. ఇగో అన్నా శంక అవుతుందా? ఇది డెలివరీ కావాలని ఉంటుంది, ఇప్పుడు శంక చేస్తుంది. ఇగో మా ఊరు పెద్ద మనుషులు. ఎట్లా చెప్తున్నావు పెద్ద మనిషి?
తీసుకుంటాం పది పాలు విన్నాక లెక్క.
పాలు విడినా కానీ లెక్కనా? ఎంత చెప్తుండే?